దీపను అలా చూసి షాక్కు గురయ్యాను. తెలుగు చిత్రసీమలో గ్లామరస్ హీరోయిన్స్లో దీప అనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల ఎనభైలో అమెరికా అమ్మాయి సినిమా ద్వారా పరిచయమైన ఆమె పంతులమ్మ, అక్బర్ సలీం అనార్కలి, లేడీస్ టైలర్ వంటి హిట్ చిత్రాలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైన లేడీస్ టైలర్ ఆమెకు ఘన విజయాన్ని అందించింది. ఈ సినిమాలో డయా పాత్రలో దీప తన ప్రత్యేకమైన నటనతో ఆకట్టుకుంది. వై విజయ సంధ్యాలతో కలిసి ఆమె పోషించిన పాత్ర ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది. ఈ చిత్రానికి సంబంధించి దర్శకుడు వంశీ ఒక ఆసక్తికరమైన ఘటనను వెల్లడించారు. దీపా షూటింగ్ వచ్చేటప్పుడు ఆమె బరువు పెరగడం యూనిట్ సభ్యులను ఆశ్చర్యపరిచింది. దీపా కాదు పీపా అని కొందరు సరదాగా మాట్లాడారు. నిర్మాత సైతం దీపా బరువు పెరగడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారని వంశీ తెలిపారు. అయితే దీపా నటనలోని నైపుణ్యం మరియు గ్లామర్ దిశను చూసిన తర్వాత యూనిట్ మొత్తం ఈ విషయాన్ని మర్చిపోయి చిత్ర నిర్మాణంలో మునిగిపోయిందని వంశీ తెలిపారు. ఆమె హావభావాలు, స్క్రీన్ ప్రెజెన్స్ ఈ చిత్రానికి మరింత ఆకర్షణగా నిలిచాయి అని దర్శకుడు పేర్కొన్నారు. లేడీస్ టైలర్లో దీప చేసిన పాత్ర ఆమెకు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చింది. తెలుగు సినీ ప్రేక్షకుల హృదయాల్లో తనదైన ముద్ర వేసిన దీప ఆమె సినిమాలు మరియు పాత్రలు అందరి కళ్ళలో ఇప్పటికీ మెదులుతూనే ఉన్నాయి.